My thought was I write something off. ఒక మంచి వెబ్ సిరీస్ రాద్దాం, రామ్ కామ్ వెబ్ సిరీస్. అది పిచ్ చేద్దాం చాయ్ బిస్కెట్ కానీ తమడా మీడియాకి కానీ are what ever. వాళ్ళు తీసుకుంటే then I can direct it, I can act in it, and అదొక ఎంట్రీ పాయింట్ వస్తుంది మనకి ఇండస్ట్రీలో అని నాకు థాట్ ఉండే మైండ్లో.
ఓకే.
సో కరెక్ట్గా ఈ టైంలో నాకు డిగ్రీ అయిపోతుంది. ఈ ఆడిషన్స్ వచ్చినాయి, సరిగమప ఆడిషన్స్ ఇట్లా పాపప్ అయినాయి, ఆన్లైన్ ఆడిషన్స్ అని. ఏ మన ఎందుకు తీసుకుంటారా అనుకున్నా, ఎక్కడో యూఎస్లో ఉన్నా వీడెందుకు వస్తాడు అసలు, వీడెందుకు తీసుకోవడం ఇవన్నీ అనుకుంటారేమో అని పిచ్చి లైట్ తీసుకున్నా మైండ్లో, వద్దులే అప్లై చేయడం అన్నట్టు. కానీ ఎందుకో మనసులో ఒక sixth seventh sense something was hitting. సరే ఏముంది, నథింగ్ టు లూజ్ కదా, చేద్దామని పంపించిన ఆడిషన్. కానీ రాదని స్ట్రాంగ్ ఫిక్స్ అయినా, మనం రాదని ప్రిపేర్ అయితే మనం రాకపోయినా మనం డిసప్పాయింట్ అవ్వం కదా. సో ఆ మైండ్ సెట్తో I sent in the application. కరెక్ట్గా ఈ టైంలో not many people believe in it, but I believe this. మా ఫ్యామిలీ ఇంకా నేను సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం basically.
హుహు.
So for some reason చాలా లాట్స్ ఆఫ్ పాజిటివిటీ, చాలా వైబ్స్ ఇట్లా వస్తుండే ఆ టైంలో. సో కరెక్ట్ ఆ టైం ఈమెయిల్ వచ్చింది, you are selected for the next round అని. నెక్స్ట్ రౌండ్ అంటారు ఏంట్రా, ఏంది అసలు అని ఎక్స్పెక్ట్ చేయాలా. సరే ఈ రౌండ్లో పోతుందేమో అని అనుకున్నా. సరే మళ్ళీ పంపించా, మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కూడా సెలెక్టెడ్ అన్నారు. ఎక్కడో తేడా కొడుతుంది సీనా అనుకున్నా, <laughs> మళ్ళీ సెలెక్ట్ అయ్యా నెక్స్ట్ రౌండ్ కూడా. సో లాస్ట్లో హ్యాండ్ ఇస్తారు, ఎన్ని చూడలే మనము రోడ్ అనుకున్నా. ఎందుకంటే ఆ టైంకి నేను ఆల్రెడీ 2 కపుల్ ఆఫ్ ఆడిషన్స్ ఇచ్చేసాను నేను సినిమాలకి.
ఓకే. హుహుహు.
ఆన్లైన్ పంపిస్తారు కదా, ఈ టీనేజ్ రోల్స్ కూడా ఆడిషన్ పంపిస్తుండే నేను. ఫర్ ఎగ్జాంపుల్ 96 రీమేక్ చేస్తారు కదా Telugu లో, జాను రోల్, యంగర్ రోల్కి నేను పంపించా ఆడిషన్.
హ్మ్. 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 శర్వానంద్ యంగర్ రోల్‌కి. ఓకే.
బాయ్ బాయ్ అన్నారు, అంటే ఏం రిప్లై రాలా. సో నారప్పకి కూడా ఒక టీనేజర్ రోల్ ఏదో ఉంటుండే, సో దానికి కూడా పంపించా, దానికి కూడా రాలేదన్నమాట. సో ఇలా కపుల్ ఆఫ్ ఇన్స్టెన్సెస్ వచ్చాయి బేసిక్లీ, టీనేజ్ రోల్స్ కానీ యంగ్ రోల్స్ కానీ. నాకు ఏదైనా పర్లా చేయాలి, యాక్టింగ్ చేయాలి, మనం ఏంటో చూపెట్టుకోవాలి అని బాగా ఉంటుండే. సో అవేవి రాలా. సో ఇది కూడా అలానే కొట్టుకుపోతుందేమో ఈ సరిగమప అనుకున్నా మైండ్లో, కానీ వచ్చింది. షాక్ అయిపోయా. అంటే ఏంటి, ఫైనల్ రౌండ్ వరకు వచ్చేసా ఆల్మోస్ట్, సెలెక్ట్ అయ్యానా లేదో చెప్పలే ఇంకా అని ఆల్మోస్ట్ ఫైనల్ వరకు వచ్చా. స్టిల్ కొంచెం నెగిటివిటీ ఉంది మైండ్లో, రాదులే అనుకుంటే బెటర్, మనం రాదు అనుకున్నా.
అంతే.
బట్ then something happen, నా డిగ్రీ అయిపోయింది, ఇంకా నేను డిసైడ్ అయిపోయా, వచ్చినా రాకపోయినా నేను ఇండియాకి వెళ్ళిపోతా, నా పని నేను చేసుకుంటా, నా గోల్ నేను పర్స్యూ చేస్తా, నో మ్యాటర్ what మన టార్గెట్ పెట్టుకుని మనం రీచ్ అవుదాం. సరే సరిగమప రాకపోతే ఇందాక చెప్పిన వెబ్ సిరీస్ నేను తీసుకుని చాయ్ బిస్కెట్, తమాడా media, hopefully they produce it, మనం చేయొచ్చేమో ఇట్లా అనుకున్న మైండ్లో. సో వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి విత్ ఇన్ 1 వీక్ ఇండియాలో ఉంటున్నా. విత్ ఇన్ 1 వీక్ కాల్ వచ్చి కమ్ టు the office అన్నారు.